Hi viewers, welcome to Doctor Facts. నేను మీ డాక్టర్ శ్రీనాథ్. ఈరోజు మనం మాట్లాడుకునేటువంటి సమస్యలు వెన్ను సమస్యలు. సాధారణంగా వెన్నుపూసలో ఉండేటువంటి ఎముకల సంఖ్య ముప్పై మూడు. ఈ ఎముకలన్నీ కూడా బలోపేతంగా గట్టిగా ఉండేందుకు ఈ ఎముకల మధ్యన డిస్క్ అనేటువంటి మెత్తటి పదార్థం ఉంటుంది. దీన్నే మనం డిస్క్ అనేటువంటి లక్షణంగా చెప్పుకుంటాం. అయితే ఇది కొందరిలో వాపుకు గురైనప్పుడు దీన్ని డిస్కైటిస్ అని అంటాము. అయితే ఈ వెన్ను సమస్యలు రెండు రకాలుగా ఎక్కువగా కనిపిస్తుంటాయి. ఎక్కువగా మెడ భాగం ఒకటి, నడుం భాగం ఒకటి. ఈ రెండు భాగాల్లో వెన్ను సమస్యలు అధికంగా కనిపిస్తాయి. ముందుగా మనం మెడ భాగానికి సంబంధించి తెలుసుకుందాం. మెడ ఎముకల్లో ఈ డిస్క్ అనేది కొంచెం అరిగినా లేదా స్థానభ్రంశం చెందిన, అంటే పక్కకు జరగడం, అలా పక్కకు జరిగిన పక్కన ఉండేటువంటి నరాలపైన ఒత్తిడి పడుతూ ఉంటుంది. ఆ ఒత్తిడి మూలంగా మనకు మెడ నొప్పి, దాంతోపాటుగా మెడ, భుజాలు, ఈ మోచేతులు, అరచేతుల వరకు తిమ్మిర్లు రావడము, మొద్దుబారినట్టుగా ఉండడము, నొప్పిగా అనిపించడము ఈ విధంగా కనిపిస్తుంది. అంతేకాకుండా మనం పడుకున్నప్పుడు ఒక పక్కకు తిరిగి పడుకున్నప్పుడు కూడా చెయ్యి అంతా కూడా లాగినట్టుగా అనిపిస్తుంది, బాగా గుంజుతున్నట్టుగా, లాగుతున్నట్టుగా, నొప్పితో కూడి ఉంటుంది. ఇవన్నీ కూడా సర్వైకల్ స్పాండలైటిస్ తాలూకు లక్షణాలుగా మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ విధంగా మెడ నుంచి చేతులు లాగడం జరుగుతూ ఉంటే దీన్ని సర్వైకల్ రాడిక్యులోపతి అంటాము. చాలామంది ఫేస్ అయ్యేటువంటి లక్షణం ఏ విధంగా ఉంటుందంటే అరచేతుల్లో తిమ్మిర్లు, మొద్దుబారినట్టుగా అనిపించడము, సూదులతో గుచ్చినట్టుగా అనిపించడము, ఇలాంటి లక్షణాలు ఎక్కువగా కనబడతాయి. ఇవన్నీ కూడా సర్వైకల్ స్పాండలైటిస్ తాలూకు లక్షణాలుగా చెప్పుకోవచ్చు. అయితే ఇది రావడానికి ముఖ్యమైన కారణాల్లో మనం కాల్షియం లోపము, విటమిన్ డి లోపము లేదా బి ట్వెల్వ్ లోపము, ఇవి ముఖ్యమైన కారణాలు. ఇవి కాకుండా ఏవైనా గాయాల వల్ల మెడ ఎక్కువగా తల ఊపడము, తల వంగి పని చేయడము, ఇప్పుడు కొంచెం సిస్టమ్ వర్క్ చేయాల్సిన అవసరం ఉంది, కీబోర్డ్ వర్క్ చేయాల్సింది ఉంది. సో తల ముందుకు ఇలా ఉంచి ఎక్కువసేపు కీబోర్డ్ ఆపరేటింగ్ ఉంటుంది. అలాగే ఈ మధ్య ఫోన్లు ఎక్కువగా చూడడము, ఫోన్ పట్టుకొని ఎక్కువగా చూడడము, ఇలాంటి లక్షణాల్లో కూడా ఈ మెడ నొప్పి అనేది కనిపిస్తుంది. అయితే దీంట్లో ఎక్కువగా కనిపించే లక్షణం గిడ్డినెస్ ఉంటుందండి. గిడ్డినెస్ అంటే తల తూలుతున్నట్టుగా అనిపిస్తుంది. దీంతో పాటుగా వామిటింగ్ వచ్చినట్టుగా అనిపిస్తుంది. ఒక్కోసారి వామిటింగ్ కూడా అయిపోతుంది. దీంతో పాటుగా ఈ మెడనొప్పి అనేది తల భాగం వరకు రేడియేట్ అయ్యి తలనొప్పిగా కూడా దారితీస్తూ కనిపిస్తుంది. ఇవన్నీ కూడా సర్వైకల్ స్పాండలైటిస్ తాలూకు లక్షణాలుగా చెప్పుకోవచ్చు. ఇది మెడకు సంబంధించిన అంశం. ఇక వెన్నుపూస కొంచెం కింది భాగానికి వచ్చినట్లయితే నడుం భాగంలో కూడా ఇటువంటి లక్షణమే కనపడుతుంది. నడుం భాగంలో ఉండేటువంటి ఎముకల్లో ఎల్ ఫోర్ ఎల్ ఫైవ్ అనేటువంటి ఎముకల మధ్య డిస్క్ అనేది చాలా మందిలో స్థానభ్రంశం చెందుతుంది. కారణం ఏంటంటే మన శరీరంలో ఎక్కువగా బరువును ఆపేటువంటి భాగమే తుంటి భాగము, అంటే నడుం భాగము. సో ఈ నడుం భాగం పైన ప్రెషర్ ఎక్కువగా పడ్డప్పుడు, లేదా కుదుపులకు లోనైనప్పుడు, స్పీడ్ బ్రేకర్లు, గుంతలు వీటిపైన డ్రైవింగ్ ఎక్కు ఎక్కువగా చేసినప్పుడు, లేదా ఏదైనా గాయాల వల్ల, లేదంటే ఏదైనా బరువును లిఫ్ట్ చేయడం. ఇప్పుడు మనకింట్లో ఏదైనా ఎక్కువ బరువు అంటే ఒక బియ్యం బస్తా, ఒక గ్యాస్ సిలిండర్ అయిపోయింది, దాన్ని ఎక్కువగా లిఫ్ట్ చేసినప్పుడు కూడా ఈ నడుం భాగంలో విపరీతంగా పట్టేయడం జరుగుతుంది. అలా నడుం భాగంలో ఈ డిస్క్ ప్రాబ్లం వచ్చేటువంటి అవకాశాలు కూడా ఎక్కువగానే కనిపిస్తాయి. ఇలా నడుము నొప్పి దీర్ఘకాలికంగా కనపడుతుంది. దీర్ఘకాలికం అంటే కేవలము నెల నుండి మూడు నెలల వ్యవధికి మించి నడుము నొప్పి ఉంటే అది క్రానిక్ లంబాగో అంటాము. అలా ఎక్కువగా నడుము నొప్పి వస్తున్నప్పుడు ఆ నొప్పి నడుము గుండా కాళ్లకు కూడా పాకుతూ వస్తుంది. ఎడం పక్క కానివ్వండి, లేదంటే కుడి పక్క కానీ ఈ కాలంతా కూడా రేడియేటింగ్ పెయిన్ అనమాట. లాగుతూ ఉన్నట్టుగా నొప్పి రావడము, తిమ్మిర్లుగా అనిపించడము, మంటగా అనిపించడము, ఆ కాలంతా కూడా బర్స్టింగ్ పెయిన్ అండి. అంటే కాలు నేల మీద పెడితే తట్టుకోలేనంత నొప్పి, పగిలిపోతుందేమో అన్నంతటువంటి నొప్పి ఉంటుంది. దీన్ని మనం సయాటికా పెయిన్ అని అంటుంటాము. అయితే ఈ నొప్పి తీవ్రంగా ఉన్నప్పుడు దీనికి కొన్ని రకాల మల్టీవిటమిన్స్ లాంటివి కూడా సపోర్టివ్గా తీసుకోవచ్చు. అలాగే చిన్నపాటి ఎక్సర్సైజెస్ కూడా ఉంటాయి. ఆ ఎక్సర్సైజ్ చేసుకుంటూ మనం మెడిసిన్స్ వాడుకున్నట్లయితే మన మందుల ద్వారా ఇది అద్భుతంగా తగ్గిపోతుంది. నడుము భాగానికి అలాగే మెడ భాగానికి సర్జరీ అనేది అక్కర్లేకుండా రెగ్యులర్గా మన మందులు వాడుకుంటే కంప్లీట్గా ఈ ప్రాబ్లం తగ్గుతుంది. అలాగే దీని యొక్క కాంప్లికేషన్స్ని కూడా మనం నివారించిన వాళ్ళం అవుతుంటాము. సో వింటున్నారు కదా వ్యూవర్స్, మీలో ఎవరికైనా ఈ ప్రాబ్లం ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే నలుగురికి షేర్ చేయండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే మన నంబర్కి కాల్ చేయండి. ఇదండి ఈరోజు టాపిక్. రేపు ఇంకొక మంచి టాపిక్తో డాక్టర్ ఫ్యాక్స్లో మళ్ళీ కలుసుకుందాం. Keep watching Doctor Facts. Thank you.